Hi friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో ఏంటంటే కాగడా మల్లెపూలు ఎక్కువ పూయటానికి మనం ఈరోజు టిప్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ కాగడా మల్లెపూలు కొన్ని ప్లేస్లలో కాగడాలు అంటారు, కాగడా మల్లె అంటారు, చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారండి కామన్గా అయితే. ఇది మా ఇంట్లో నేల మీద ఉన్న మొక్క. ఇది కుదురు మొక్కేనండి, అంటే చెట్టులాగే ఉండే మొక్క, మల్లె మొక్కల్లాగా. వీటిలో తీగ రకాలు కూడా ఉంటాయండి. కొన్ని పింకిష్ కలర్లో, అంటే మనకి కాడ గులాబీ రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండేవి కూడా ఉంటాయి. తీగ రకం ఒకటి, కుదురు రకం ఒకటి అనేది. వీటిలో సైజులు కూడా 3 సైజులు ఉంటాయండి. మన మొక్కలు ఈ పూలు అయితేనేమో పెద్ద పూలండి, చాలా పెద్దగా ఉంటాయి. ఒక్కొక్కటి వచ్చేసి మనకి 2 ఇంచెస్ అలాగా వస్తుంది. మీడియం సైజు ఉంటుంది, ప్లస్ చిన్న సైజు కూడా ఉంటుందండి. అది కూడా చూపిస్తాను నేను మీకు. అది మా ఇంట్లో కూడా ఉంది. ఇదైతే పెద్ద మొక్క, ఇదిగోండి ఇలా ఉంది. ఇవి ఎక్కువగా ఎప్పుడు 365 డేస్ పూస్తూనే ఉంటాయండి మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే. దీనికి ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఎప్పటికప్పుడు పాదలాగా చేసి నేల మీద అయితే కొంచెం పశువుల ఎరువు కానీ ఆవుల ఎరువు కానీ ఇచ్చేసి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. దీనికి పెస్ట్ కూడా ఎక్కువ రాదండి ఏమి. పూలు పూయగానే ఆ కొమ్మలు అనేది ప్రూనింగ్ చేస్తూ ఉంటే మనకి చిన్న చిన్నగా ఎగురులతో పాటు గుత్తుల్లాగా వస్తాయి. గుత్తులకు పూలు అనేది వెంట వెంటనే వస్తూ ఉంటాయి. ముదురాకులు అనేది లేకుండా చూసుకుంటూ ఉంటే చాలు. ఇదే బెస్ట్ టిప్. ఇంకా ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి మనకి పూలు కూడా. 10 డేస్ వరకు మనం నిల్వ ఉంచుకోవచ్చు ఫ్రిడ్జ్లో అయితే. కొన్ని కొన్నిసార్లు కొంచెం కొంచెం ఉన్నప్పుడు కోసేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనం చూడటానికి చాలా పెద్దగా ఉంటాయండి ఇవి. చూడండి, నా చెట్టు అయితే ఇలా ఉంది. 1 ఇయర్ అయింది నేను వేసి. అప్పుడు స్టార్టింగ్లో అయితే పువ్వులు రాలేదు. నేను కూడా ప్రూనింగ్ చేసి ఫర్టిలైజర్స్ అవి ఇచ్చి వాటరింగ్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉన్న తర్వాతే ఇలా వచ్చింది. ఇప్పుడు బాగుంది. మీరు కూడా కేర్ తీసుకోండి. కుండీల్లో వేసే అయితేనేమో 12 into 18 inches కుండీలు ఉంటాయి కదండి, గ్రో బ్యాగ్స్ కానీ కుండీలు కానీ వాటిలో వేసుకోండి. ఇదేనండి బెస్ట్ టిప్. Thanks అండి, thanks for watching. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.